నర్సాపూర్ నియోజకవర్గ కౌడిపల్లి మండలంలో ముట్రాజ్పల్లి, రాజీపేట్, వెంకటాపూర్ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ఆంజనేయులు గౌడ్ మాట్లాడుతూ తెలంగాణను ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణను తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రజలకు మేలు జరుగుతోందన్నారు. ఇందిరమ్మ ఇంటికి 5 లక్షల సహాయం, రైతులకు 2 లక్షల రుణమాఫీ, ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉంటే కనీస పెన్షన్ 5,000 రూపాయలు, ఆడబిడ్డలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, మొదటి ఏడాది 2 లక్షల ఉద్యోగాల భర్తీ, కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం, రైతు రాజ్యాన్ని స్థాపిద్దామని అన్నారు. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం దశాబ్ది ఉత్సవాల పేరిట ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారన్నారు. కష్టపడి పండించిన రైతుల పంటను అమ్ముకోవడానికి నానా ఇబ్బందులు పడుతుంటే స్థానిక ఎమ్మెల్యే, మహిళా చైర్పర్సన్ ఒక్కరోజు కూడా ధాన్యం కొనుగోలు సెంటర్లను సందర్శించలేదని అన్నారు. మహిళా కమిషన్ సునీతారెడ్డి నర్సాపూర్ కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు. తాను అనుభవిస్తున్న కేబినెట్ హోదా కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష అని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వరంగల్ డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్లో చెప్పిన ప్రతి అంశం అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కౌడిపల్లి బ్లాక్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, కౌడిపల్లి మండలం అధ్యక్షులు శ్రీనివాసరావు, కాంగ్రెస్ అధ్యక్షులు ధన్సింగ్, ఎంపీటీసీ పాషా, కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రవీణ్ రెడ్డి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏమంటున్నామా ఒకటే రెడ్డి గారికి రండి. అయితే అమ్మా నేనేమంటున్నా, పింఛన్ అప్పుడు ఎట్లా ఉంటుందంటే ఎవరైతే అర్హులురో వాళ్ళకి పింఛన్ ఇచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్ చేసి వాళ్ళకి ఇస్తున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక 4 నెలల తర్వాత నీ కొడుకు పింఛన్ ఇప్పించే బాధ్యత మాది.
మూడేళ్ళైనా మొగుడు చచ్చిపోయి పింఛన్ లేదు ఇప్పటికి. 3 ఏళ్ళు.
అమ్మా అమ్మా మన నేనేమంటున్నా, మన చేతు గుర్తు వస్తే ఖచ్చితంగా పింఛన్ ఇప్పిస్తాం. తర్వాత మన గుర్తుకేయండి ఖచ్చితంగా. ఈసారి కాంగ్రెస్ రావాలి. అమ్మడానికి ఎంత ఇబ్బంది పడుతున్నామో తెలంగాణ ప్రాంతంలో అంతే ఇబ్బంది పడుతున్నాం అన్ని విషయాల్లో కూడా. ఈరోజు బ్యాంకులో లోన్లు లేవు, రుణమాఫీ లేదు, పిల్లలు చదువుకోవడానికి పోదానికి ఆడ తిండి చక్కగా పెట్టలేదు, తర్వాత హాస్టళ్ళు బాగాలేవు, బుక్స్ ఇవ్వట్లే, ఉద్యోగాలు రావట్లే, గ్యాస్ ధరలు పెరిగినాయి, నూనె ధర పెరిగింది, సబ్బండం అన్నీ కూడా ధరలు పెరిగినాయి. ఇవాళ డిఏపి ధర పెరిగింది, యూరియా ధర పెరిగింది. ఇవాళ తినడామంటేనంటే చాలామంది తెల్లబట్టలు వేసుకొని రోడ్ల మీద తిరుగుతారు, కానీ చాలా నరకం అనుభవిస్తున్నారు. తర్వాత అప్పులు దొరకక పండించిన పంటలు అమ్ముకోలేక చాలామంది కూడా రోడ్ల మీద ఈరోజు చాలా నరకం అనుభవిస్తున్నారు. మీ అందరికీ కూడా తెలుసు. ఇంతకుముందు అమ్మ చెప్పింది, మా రవీంద్ర రెడ్డి గారు కూడా చాలా తెలంగాణ విషయంలో చెప్పినారు. తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రాంతం పట్ల అందరికి కూడా తర్వాత ఇక్కడనే కాళేశ్వరం అవుతుంది అంటారు. ఒకడొకడు చెప్తాడు, అయితే టీవీలలో చెప్తాడు, ఒక ఆయన ఇంత పొడవు, నాకన్నా 4 పొడవులు ఉంటాడు. ఆయన చెప్తాడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాం, మేము నీళ్లు వారబెడుతున్నాం. అరే అయ్యా మా దగ్గర వచ్చి చూడు, మా వెంకటాపురంలో భూములు మేమిచ్చినాం, భూములు మాయపోయినాయి, ఓట్లు మా అమ్మక రోడ్డు మీద వండుకున్నాం. తర్వాత ఈరోజు రైస్ మిల్ దగ్గర 15 రోజులు 2 మాసాలు అయింది కట్ చేసి ఇలా వరి వండించిన పరిస్థితి ఏముంది అంటేనంటే మిషన్కి 2.5 వేలు, తర్వాత గడ్డి గడ్డి మళ్ళీ 2,500, మళ్ళీ ఓడిసిన దున్నడానికి తర్వాత 2,000, అన్ని పెడితే 26,000 అయినాయి.
వారం రోజులు అన్నారు, వారం రోజులు అన్నారు.
26,000 వచ్చిన ఎంత అంటే 42,000. మిత్తికి 6,000 అయితే 26 32 అయినాయి, 8,000 మిగిలినాయి. ఇటు పెళ్ళం బాధ, పెద్ద పిల్లలతో బాధ.